Hello, hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చి బయాలజీలోని రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మనం డిస్కషన్ చేసుకుంటున్నాం అండి. రక్త ప్రసరణ వ్యవస్థ, ఈ రక్త ప్రసరణ వ్యవస్థ టాపిక్ గురించి మనం డిస్కషన్ చేసుకుందాం. అయితే రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు విలియం హార్వే. ఎవరండి? ఈ రక్త ప్రసరణ వ్యవస్థ పితామహుడు విలియం హార్వే. అయితే రక్త కేశనాళికలను మొట్టమొదట గుర్తించిన శాస్త్రవేత్త మాల్పీజీ. అదేవిధంగా హృదయాన్ని అధ్యయనం చేసే శాస్త్రం కార్డియాలజీ. రక్తనాళాలు అధ్యయనం చేసే శాస్త్రం అంజియాలజీ. అదేవిధంగా రక్తాన్ని అధ్యయనం చేసే శాస్త్రం హిటటాలజీ. తర్వాత చూసినట్లయితే హృదయం, హార్ట్. హృదయం యొక్క బరువు 250 నుండి 300 గ్రాములు ఉంటుందండి. అదేవిధంగా హృదయాన్ని కప్పి ఉంచే పొర పెరికార్డియం. హృదయాన్ని కప్పి ఉంచే పొర ఏంటండి? పెరికార్డియం. దీన్నే హృదయావరణ పొర కూడా అంటారు. అయితే మానవ హృదయంలో గదుల సంఖ్య ఏంటండి? 4. అలాగే మానవ హృదయంలోని మంచి రక్తాన్ని కలిగిన గదులు ఎడమ కర్ణిక, అదేవిధంగా ఎడమ జఠరిక. మానవ హృదయంలో మంచి రక్తాన్ని కలిగి ఉన్న గదులు ఏంటండి? ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక. తర్వాత చూసినట్లయితే శరీర భాగాలకు మంచి రక్తం హృదయంలోని ఏ గదుల నుండి సరఫరా అవుతుందండి? ఎడమ జఠరిక నుండి శరీర భాగాలకు మంచి రక్తం సరఫరా చేయడం జరుగుతుంది. అయితే తర్వాత చూసినట్లయితే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉండే కవాటం ఏంటండి? అగ్రద్వయ కవాటం. ఈ ఎడమ కర్ణిక ఎడమ జఠరిక మధ్య ఉండే కవాటం అగ్రద్వయ కవాటం లేదా పెట్రర్ కవాటం. ఈ కుడి కర్ణిక కుడి జఠరిక మధ్య ఉండే కవాటం ఏంటండి? అగ్రత్వయ కవాటం. ఈ కుడి కర్ణిక కుడి జఠరికల మధ్య ఉండే కవాటం అగ్రత్వయ కవాటం. అదేవిధంగా ఈసీజీ, ఈఈజీ, ఈఎంజీ ఈ మూడు మధ్య డిఫరెంట్ ఏంటో మనం చూద్దాం. ఈ మూడు మధ్య తేడాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఈసీజీ అంటే ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్. అదేవిధంగా ఇది ఈసీజీ నుండి రికార్డ్ చేయబడిన గ్రాఫ్ను ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్ అంటారు.
అలాగే ఈసీజీ నుండి రికార్డ్ చేయబడిన గ్రాఫ్ను ఎలక్ట్రోకార్డియోగ్రాఫ్ అంటారు. అదేవిధంగా ఈ ఈసీజీ హృదయ పనితీరును గుర్తించేటకు వాడే వైద్య పరికరం. దేని గురించి అండి? హృదయ పనితీరును గుర్తించడం కోసం ఈ ఈసీజీని వాడడం జరుగుతుంది. అయితే రెండోది ఈఈజీ అంటే ఎలక్ట్రోమెన్ సెఫాలోగ్రాఫ్. ఎలక్ట్రోమెన్ సెఫాలోగ్రాఫ్. ఈ ఈఈజీ నుండి రికార్డ్ చేయబడిన గ్రాఫును ఎలక్ట్రోమెన్ సెఫాలోగ్రామ్ అంటారు. అయితే ఇది మెదడు పనితీరు గురించి వాడే వైద్య పరికరం. హృదయ పనితీరు గురించి వాడే వైద్య పరికరం ఈసీజీ. అదేవిధంగా మెదడు పనితీరు గురించి వాడే పరికరం ఈఈజీ. లాస్ట్ది ఈఎంజీ. ఈఎంజీ అంటే ఎలక్ట్రోమయోగ్రాఫ్. ఈ ఈఎంజీ నుండి రికార్డ్ చేయబడిన గ్రాఫ్ను ఎలక్ట్రోమయోగ్రామ్ అంటారు. అదేవిధంగా కండరాల పనితీరును గుర్తించుటకు వాడే వైద్య పరికరం. హృదయ పనితీరు గురించి వాడే వైద్య పరికరం ఈసీజీ. మెదడు పనితీరును గుర్తించుటకు వాడే వైద్య పరికరం ఈఈజీ. కండరాల పనితీరు గుర్తించుటకు ఈఎంజీ. అలాగే తర్వాత చూసినట్లయితే టిఎంటి అంటే ట్రెడ్ మిల్ టెస్ట్. టిఎంటి అంటే ఏంటండి? Treadmill test. ఇది ఈ టిఎంటి అంటే హృదయ స్పందన రేటులోని తేడాలను గుర్తించుటకు వాడుతారు. ఈ టిఎంటీని ఎందుకు వాడతారండి? హృదయ స్పందన రేటులోని తేడాలను గుర్తించుటకు వాడే పరికరం ఏంటంటే ఈ టిఎంటి, ట్రెడ్ మిల్ టెస్ట్. అదేవిధంగా బ్లూబిస్ అనగా హృదయ నిర్మాణంలో నిలువ గోడపై రంధ్రాలతో నిర్మించిన పిల్లలు అని అర్థం. అయితే ప్రపంచంలో మొట్టమొదటిసారిగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేసింది క్రిస్టియన్ బెర్నార్డ్. ఎప్పుడండి? 1967 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోనే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసింది క్రిస్టియన్ బెర్నార్డ్. అదేవిధంగా భారతదేశంలో మాత్రం గుండె మార్పిడి ఆపరేషన్ చేసింది డిఆర్ వేణుగోపాల్ గారు చేశారు. ఇప్పుడు 1971 సంవత్సరంలో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే తర్వాత చూసినట్లయితే AIIMS అంటే All India Institute of Medical Science. ఇది ఎక్కడుందండి? దీని కార్యాలయం ఢిల్లీలో కలదు. తర్వాత చూసినట్లయితే హృదయ స్పందన.
హృదయ స్పందనను కొలిచే పరికరం ఏంటండి? స్టెథోస్కోప్. అయితే హృదయ స్పందనలో ఒక సిస్టో, ఒక డయాస్టోల్ ఉంటుంది. అలాగే హృదయ స్పందనకు కావలసిన శక్తిని ఉత్పత్తి చేసే ప్రాంతం ఫేస్ మేకర్. హృదయ స్పందన కావాల్సిన శక్తిని ఎక్కడి నుంచి ఉత్పత్తి చేస్తుందండి? ఫేస్ మేకర్ నుండి ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అయితే ఈ ఫేస్ మేకరు కుడి కర్ణిక ఉపరితలంపై ఉంటుంది. ఈ ఫేస్ మేకర్ ఎక్కడ ఉంటుందండి? కుడి కర్ణిక ఉపరితలంపై ఉంటుంది. అలాగే నోట్ ఏంటంటే దేహ పరిమాణం పెరిగిన హృదయ స్పందన రేటు తగ్గును. దేహ పరిమాణం పెరిగిందంటే మన హృదయ స్పందన రేటు అనేటువంటిది తగ్గుతుంది. అదేవిధంగా ఆందోళన చెందినప్పుడు, వ్యాయామాలు చేసినప్పుడు, అదేవిధంగా ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళినప్పుడు హృదయ స్పందన రేటు పెరుగుతుంది. మనం ఆందోళన చెందినప్పుడు మన హృదయం అనేటువంటిది స్పీడ్గా కొట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యాయామాలు చేసినప్పుడు, అదేవిధంగా ఎత్తైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు హృదయ స్పందన రేట్ అనేటువంటిది పెరగడం జరుగుతుంది. అయితే టాకీకార్డియా అనగా హృదయ స్పందన ఎక్కువగా ఉండుట. హృదయ స్పందన ఎక్కువగా ఉండుట అంటే టాకీకార్డియా. అయితే బ్రాడీకార్డియా అనగా హృదయ స్పందన తక్కువగా ఉండుట. హృదయ స్పందన తక్కువగా ఉండటాన్ని బ్రాడీకార్డియా అంటారు. అదేవిధంగా హృదయ స్పందన రేటు ఎక్కువగా ఉండటాన్ని టాకీకార్డియా. అలాగే ఆరోగ్య వయసులోని హృదయ స్పందన రేటు 72 సార్లు పర్ మినిట్. నిమిషానికి 72 సార్లు హృదయ స్పందన రేటు అనేటువంటిది ఆరోగ్య వయసులోని కలుగుతుంది. అయితే అప్పుడే జన్మించిన పిల్లల హృదయ స్పందన రేటు ఎంత ఉంటుందండి? నిమిషానికి 130 సార్లు కొట్టుకోవడం జరుగుతుంది. అయితే మానవ దేహంలో అత్యంత బిజీగా ఉన్న అవయవం ఏంటండి? గుండె. మానవ దేహంలో అత్యంత బిజీగా ఉన్న దేహం గుండె. అలాగే తర్వాత చూసినట్లయితే రక్తనాళాలు ఏంటండి? రక్తనాళాలు. హృదయం నుండి శరీర భాగాలకు రక్తాన్ని తీసుకొని వెళ్ళేది ధమనులు. హృదయం నుండి శరీర భాగాలకు రక్తాన్ని సరఫరా చేసేది, తీసుకొని వెళ్ళేది ఏంటండి? ధమనులు. రక్తాన్ని తీసుకొని వెళ్ళేది ధమనులు. అదేవిధంగా శరీర భాగాల నుండి హృదయానికి రక్తాన్ని సరఫరా చేసేవి మాత్రం సిరలు. హృదయం నుండి శరీర భాగాలకు రక్తాన్ని తీసుకొని వెళ్ళేది ధమనులు అయితే శరీర భాగాల నుండి హృదయానికి రక్తాన్ని సరఫరా చేసేవి మాత్రం సిరలు. అయితే సాధారణంగా ధమనుల్లో మంచి రక్తం, సిరలో చెడు రక్తం రవాణా చెందుతుంది. అయితే చెడు రక్తాన్ని చెందిన ధమనికి ఉదాహరణ పుపుస ధమని. అదేవిధంగా మంచి రక్తాన్ని కలిగిన సిరకు ఉదాహరణ పుపుస సిర. అయితే సిర లోపలి గోడపై కవాటాలను కలిగి ఉండును. సిర లోపలి గోడపై ఏం కలిగి ఉంటుందని? కవాటాలను కలిగి ఉంటుంది. తర్వాత చూసినట్లయితే మానవ దేహంలో అతిపెద్ద రక్తనాళం మహాధమని. మానవ దేహంలో అతిపెద్ద రక్తనాళం ఏంటండి? మహాధమని. అయితే మానవ దేహంలో అతి చిన్న రక్తనాళం హృదయ ధమని. దీన్నే కొరోనరీ ధమని అని కూడా పిలుస్తామండి. ఈ కొరోనరీ ధమని అంటే అతి చిన్న రక్తనాళం. మానవునిలో రక్త ప్రసరణ రకం బంధం రక్త ప్రసరణ ద్వివలయ రక్త ప్రసరణ. అయితే గుండెపోటు హృదయ ధమనిలో కొవ్వు చేరిన గుండెపోటు కలుగుతుంది. హృదయ ధమనిలో కొవ్వు చేరిన గుండెపోటు కలగవచ్చు. అదేవిధంగా అంజియోగ్రాఫ్ అంటే రక్తనాళాల నిర్మాణ లోపాలను గుర్తించుటకు వాడే వైద్య పరికరం. తర్వాత చూసినట్లయితే దీని నుండి ఈ అంజియోగ్రాఫ్ నుండి రికార్డ్ చేయబడిన గ్రాఫు అంజియోగ్రామ్. అదేవిధంగా అంజియోప్లాస్టీ అనగా రక్తనాళాల్లో లోపలి గోడపై కొవ్వును తొలగించే ప్రక్రియ. అంజియోగ్రాఫ్ అంటే రక్తనాళాల నిర్మాణ లోపాలను గుర్తిస్తుంది. అదేవిధంగా అంజియోప్లాస్టీ అంటే రక్తనాళాల్లో లోపలి గోడపై కొవ్వును తొలగిస్తుంది. తర్వాత చూసినట్లయితే ఊపిరితిత్తుల ఉపరితలంపై జరిగే వాయు మార్పిడి ప్రక్రియ విసరణ అంటారు. అలాగే మానవుని కార్డియా అవుట్పుట్ విలువ 5 లీటర్లు, అంటే 5040 ml. ఒక హృదయ స్పందనకు పట్టే కాలం సుమారుగా 0.88 సెకండ్స్. అయితే ఒక హృదయ స్పందనలో గుండె నుండి శరీర భాగాలకు సప్లై చేయబడిన రక్తం 70 ml. 70 ml ఒక హృదయ స్పందనలో గుండె నుండి శరీర భాగాలకు సప్లై చేయబడుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తికి రక్తాన్ని ఎక్కించినప్పుడు సిరా ద్వారా మాత్రమే ఎక్కించాలి. తర్వాత చూసినట్లయితే ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం బ్లడ్ బ్యాంక్ గురించి మనం చర్చించుకుందామండి. అదేవిధంగా బ్లడ్ గ్రూపుల గురించి డిస్కషన్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే మీకు వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకేనా friends, thank you, thanks for watching.